లోకల్ ఎన్నికలపై కమలదళం ఫోకస్ చేసింది. పంచాయతీ ఫైట్ పై బీజేపీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో పార్టీ బలోపేతంపై బీజేపీ అధిష్టానం దృష్టి సారించింది. బీజేపీ చీఫ్ రామచంద్రరావు అధ్యక్షతన బీజేపీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి జాతీయ నేత బిఎల్ సంతోష్ హాజరయ్యారు. నేతలకు బిఎల్ సంతోష్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే కాషాయ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోంది. నేతల మధ్య సయోధ్య కుదిర్చి పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలకు గెలుపొందేలా వ్యూహరచన చేస్తోంది. గ్రామీణంలో పార్టీ బలం బలహీనతలపై కసరత్తులు చేయనున్నారు. లోకల్ ఎన్నికలపై కమలదళం ఫోకస్ చేసింది. పంచాయతీ ఫైట్ పై బీజేపీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో పార్టీ బలోపేతంపై బీజేపీ అధిష్టానం దృష్టి సారించింది. బీజేపీ చీఫ్ రామచంద్రరావు అధ్యక్షతన బీజేపీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి జాతీయ నేత బిఎల్ సంతోష్ హాజరయ్యారు. నేతలకు బిఎల్ సంతోష్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే కాషాయ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోంది. నేతల మధ్య సయోధ్య కుదిర్చి పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలుపొందేలా వ్యూహరచన చేస్తోంది. గ్రామీణంలో పార్టీ బలం బలహీనతలపై కసరత్తులు చేయనున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
సర్పంచ్ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ సర్పంచ్ ఎన్నికల పైన ఫోకస్ చేసింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా అర్బన్ ఏరియాలోనే ఓట్ బ్యాంక్ గా బీజేపీకి ఎక్కువగా ఉంటుందనే కాకుండా ఈ యొక్క నేపథ్యంలో గ్రామీణ ప్రాంతంలో కూడా పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని విస్తృతంగా ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి వార్డు సభ్యుడు కూడా బీజేపీ సభ్యుడు ఉండాలి. అదేవిధంగా ప్రతి గ్రామానికి బీజేపీ అభ్యర్థిగా ఆ సర్పంచ్ అభ్యర్థిగా పార్టీలోకి దిగుతూనే పార్టీ బలోపేతం అవుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఆ ఈ స్థానిక సంస్థల్లో అభివృద్ధి జరుగుతుంది. గ్రామ పంచాయతీలకు కేవలం నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే కాబట్టి ఇదంతా కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ముఖ్యంగా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో బీజేపీకి సంబంధించినటువంటి ప్యానళ్లు పెట్టుకోవాలి. ఆ ప్యానల్ నుంచి సర్పంచ్, అదేవిధంగా వార్డు సభ్యులు ఉండే విధంగా వ్యూహరచన చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిధులు తీసుకురాబోతుంది, కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయబోతుంది అనేది కూడా ప్రజలకు వివరించాలి. తద్వారా బీజేపీ ఓట్ బ్యాంకును పెంచుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా కొన్ని సర్పంచ్ స్థానాలపైన కూడా ఫోకస్ చేయాలి. సర్పంచ్ స్థానాలను కూడా గెలుచుకునే పరిస్థితిలోకి రావాలి. ముఖ్యంగా బీజేపీకి ఏ జిల్లాలో పట్టుంది, ఏ పార్లమెంటు పరిధిలో పట్టుంది, ఆ పార్లమెంటు పరిధిలో ఆ జిల్లాల్లో ఎక్కువ ఫోకస్ చేసి అక్కడ ముఖ్య నేతలు ప్రచారానికి వెళ్లే విధంగా వ్యూహరచన చేయడము, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను వెలికి తీయడము, ఆ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తాము. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామ పంచాయతీకి తీసుకొచ్చి విస్తృత స్థాయిలో పలు గ్రామాన్ని అభివృద్ధి పరచడమే కాకుండా గ్రామాల అభివృద్ధి కేవలం కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలతోనే సాధ్యమవుతుందని పెద్ద ఎత్తున జనాల్లోకి తీసుకెళ్లి బీజేపీ బలపరిచినటువంటి అందరు అభ్యర్థులను గెలిపించే విధంగా ప్లాన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు రామచంద్రరావు అధ్యక్షతన సమావేశం జరుగుతుంది. విస్తృత స్థాయి సమావేశం. ఇందులో ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఏ గ్రామాలలో బీజేపీ బలంగా ఉంది, ఆ గ్రామాలపైన ఎక్కువ ఫోకస్ చేసి సర్పంచ్లను, వార్డు సర్పంచ్లను గెలిపించుకునే విధంగా చేస్తే రానున్న రోజుల్లో గ్రామీణ ప్రాంతంలో పార్టీ బలోపేతం అవుతుందనేది కూడా ఆ బిఎల్ సంతోష్ దిశానిర్దేశం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఫోకస్ చేయడమే లక్ష్యంగా ఈ యొక్క సమావేశం జరుగుతా ఉంది.
Right Rajireddy, thank you.